అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఒక ఇంపార్టెంట్ పాయింట్ మనం చాలాసార్లు కొద్దిమంది దగ్గర వింటూ ఉంటాం. కొన్ని చూసినప్పుడు ఎందుకు అలా జడ్జిమెంట్ ఇచ్చేసారు అని మనకు లోపల నొచ్చుకునే విధంగా మనసు బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది, అలాంటి జడ్జిమెంట్ ఇమ్మీడియట్లీ ఎందుకు ఇచ్చేస్తూ ఉన్నారు, అలా ఇవ్వడం వలన దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, మనము ఆ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను బట్టి మనలో ఎలాంటి మార్పు రావాలి అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. మన లైఫ్లో మనం ఎలాంటి ఆలోచనలతో ఉంటే అలాంటి వాళ్ళని మనం అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటాం, అలాంటి వాళ్ళతో దగ్గర అవుతూ ఉంటాం, అలాంటి వాళ్ళని మనం ఫాలో అవుతూ ఉంటాం. కానీ ఎదుటి వ్యక్తులు ఎవరైనా మనకు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు అంటే మనం దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయలేం. ఎందుకు అంటే మన మనసు లోపల ఇంకో విధంగా కోరుకుంటుంది. ముందు వీడియోలో అనుకున్నాం కదా, నన్ను ఎప్పుడు కూడా అందరూ అప్రిషియేట్ చేయాలి, నాకు ఎవ్వరు కనిపించినా కూడా ఒక మంచి కాంప్లిమెంట్ ఇవ్వాలి అనే క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా వీళ్ళకి లేదు అంటే అది అబద్ధాలని మనం చెప్పొచ్చు. పొగడతలు అనేటివి అందరికీ ఇష్టమైనటువంటి మాటలు. అంటే మనకు కొంచెం మనల్ని బాగా మోటివేట్ చేసేది, మనల్ని ముందుకు నడిపించేది ఇలాంటి మనల్ని కొంచెం పొగడతలతో ముంచెత్తడం. చాలామంది భజన అంటారు, కానీ ఆ భజన కూడా మన లైఫ్లో కొన్నిసార్లు మంచి చేస్తుంది. మరి మనకి ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తూ ఉన్నారు, ఎందుకు మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నాము, మరి ఎలాంటి వాటి నుండి మనం నేర్చుకోవాలి జడ్జిమెంట్ నుంచి అనేది ఒక స్మాల్ ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. మనము మన పెద్దలు చెప్తారు కదా, నీ ఫ్రెండ్స్ గురించి చెప్పు, నీ గురించి నేను చెప్తాను అని చెప్తారు కదా. అంటే మనం ఎంత మంచి ఆలోచనలతో ఉండు, ఎంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉండు, ఎంత సోషల్ సర్వీస్ మోటో మనకుండు, మనకు ఎంత పాజిటివ్గా ఉన్నా అందరినీ అందరి అటెన్షన్ని గ్రాప్ చేసే కెపాసిటీ మనకున్నా, మనము కొంచెం లో ఎస్టీమ్ అంటే కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉండేటటువంటి వ్యక్తులతో మనం కలిసి తిరుగుతూ ఉన్నాము అంటే మనల్ని కూడా ఆ కేటగిరీలోనే వేసేస్తారు. మనం ఎంత బ్రేవ్, అంటే కొన్ని విషయాలలో ఏదైనా సెకండ్స్లో డెసిషన్ తీసుకునేటటువంటి కెపాసిటీ ఉంటుంది కొద్దిమందికి. కొద్దిమంది నలిపి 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 ఒకదాన్ని ఒక డెసిషన్ తీసుకోవాల్సిన టైంలో కూడా ఆ డెసిషన్ తీసుకోకుండా పక్కకనేసి వెళ్ళిపోయేటటువంటి, అంటే డెసిషన్ తీసుకోవడానికి ధైర్యం లేక స్టాప్ అయిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం ఉన్నామా అనేది మనం చూడాలి. మనం గుడికి వెళ్తూ ఉన్నాం అనుకోండి రెగ్యులర్గా, మనకి ఎలాంటి వాళ్ళు పరిచయం అవుతారు? బాగా ఆధ్యాత్మికంగా ఉండేటటువంటి వాళ్ళు, ఎక్కువ దైవభక్తితో ఒక మంచి ఆలోచన విధానంతో కలిగి ఉండేటటువంటి ఆ టెంపుల్లో ఉండే ఆ వాతావరణానికి సంబంధించినటువంటి వాళ్ళు మన ఫ్రెండ్స్ అవుతారు. మనం బయట ఎక్కడైనా చిట్ చాట్ చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ ఉండే వాళ్ళతో మనం కలిసి తిరిగామనుకోండి, మనకి ఎలాంటి సర్కిల్ ఏర్పడుతుంది? టైం వేస్ట్ చేసేటటువంటి ఆ సర్కిలే మనకి ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక స్మాల్ ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఈ పిక్చర్ చూడండి. ఇక్కడ 12 ఉంది, ఇక్కడ 14 ఉంది. ఆటోమేటిక్గా మిడిల్లో ఉండేది ఏమనుకుంటాం మనం? 13 అనుకుంటాం. అంటే ఆటోమేటిక్గా ఇది నంబర్ అనేటటువంటిది మనం చెప్పేస్తాం. ఎందుకు? అటు సైడు 12 ఉంది, ఇటు సైడు 14 ఉంది. అంటే దేన్ని బట్టి డిసైడ్ చేసాము? మన చుట్టూ అటు ఇటు ఉండే వాళ్ళని బట్టి మన వాల్యూ డిసైడ్ అయిపోతుంది. ఇక్కడ ఆబ్వియస్లీ 13 అని మనం అనుకుంటాం. మరి ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇటు ఏ ఉంది, ఇటు సి ఉంది. కళ్ళు మూసుకొని మిడిల్లో ఉండేటటువంటిది మనం 13 రాసినప్పటికీ దాన్ని ఏంగా డిఫైన్ చేస్తాం మనం? బి అనేటటువంటి లెటర్ మన మైండ్లోకి వచ్చేస్తుంది, అర్థమైపోయి ఉంటుంది. అంటే మనం ఎవరితో కనెక్ట్ అయి ఉన్నాము, ఏ గ్రూప్లో ఉన్నాము, ఎలాంటి వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాం, ఎలాంటి వాళ్ళతో కలిసి మనం లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాం, మన చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు ఎవరు అంటే అటు ఇటు నెంబర్ ఉందనుకోండి, మిడిల్ది నెంబర్ అని చెప్పేస్తూ ఉన్నాం. అటు ఇటు ఆల్ఫాబెట్స్ ఉన్నాయనుకోండి, మిడిల్ది కూడా ఆల్ఫాబెట్ అని చెప్పేస్తున్నాం. ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే మనం ఎలాంటి ఆలోచనలు మనకున్నాయి అనేది మనకు మాత్రమే తెలుసు. కానీ మనం ఎలాంటి వాళ్ళతో కలిసి లైఫ్ లీడ్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ధైర్యం కావాలి, బాగా ధైర్యస్తులతో కలిసి ఉన్నాము అంటే అది డబల్ ఎనర్జీని ఇస్తుంది. లేదు తక్కువ లో కాన్ఫిడెన్స్ ఉండేటటువంటి వాళ్ళతో మనం కలిసి తిరిగామనుకోండి, మనం కూడా వాళ్ళతో కొద్ది రోజులు కలిసి తిరిగాము అంటే మనం కూడా ఏ డెసిషన్ కూడా తీసుకోలేము, ఏ గోల్ను కూడా మనం రీచ్ కాలేము. కాబట్టి మనం ఎవరితో కనెక్ట్ అయి ఉన్నాం అనేది ఇంపార్టెంట్ చూడండి. అక్కడ కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే సరిపోతుంది.